ఇన్నర్ లైట్ అనేది అంటే లోపల మనకు లైట్ వెలిగితేనే అసలు అసలు మన ఎవరు మనకు అర్థమయ్యేటువంటి అద్భుతమైన పాయింట్ మాకు మూడు కనెక్ట్ అయింది.
అవును. అవును.
అసలు దాని గురించి ఎట్లా ఏంటి,
అవును.
ఇప్పుడు ఏంటంటే కామన్గా ఏంటంటే లైట్ ఏంటంటే మనం బయట వెలిగిస్తున్నాం, బయట ప్రపంచం, సంసారం, దేహమైన బయట వెలిగిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
లైట్ మీరు చెప్పేది ఏంటంటే లోపల వెలిగించాలి. ఇన్నర్ లైట్, ఇన్నర్ లైట్ అయితే కానీ లోపల ఉన్న మళ్ళీ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అసలు మన ఏంటి, మన ఎవరు, ఎక్కడ నుంచి అనేది క్లియర్గా మన సినిమా మనకు అర్థం అవ్వాలంటే
హ్మ్.
చాలామందికి వాళ్ళు రావాలనుకున్న వాళ్ళకి ఏం చెప్పబోతున్నారు మీరు వాళ్ళకి?
అవును. అవును. ఆహ్, ఇక్కడ ఏంటంటే డిజిటల్ డీటాక్స్ అంటే సెల్ ఫోన్ లేకుండా ఒక ఇరవై నాలుగు గంటలు ఉంటే అది మన లోపల ఆ కాంతి పెరుగుతుంది. కాంతి, ఆనందం, ఆరా, శక్తి
అబ్బాబ్బా,
ఫస్ట్ టెక్నిక్.
పెరగడం.
First technique.
First అదే ఇరవై నాలుగు గంటలు కనీసం ఉండగలుగుతా అంటే మీరు వచ్చేసేయండి,
ఇప్పుడు మన మన క్లాస్కి వచ్చేటప్పుడు సెల్ ఫోన్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు మీరు.
హ్యాండ్ అవుట్ చేసేయడం అంతే. ఒక
ఓకే
ఓకే, ఫస్ట్ టెక్నిక్.
ఇరవై First important.
Okay అంటే
ఆహా,
ఓకే, అక్కడి నుంచి స్టార్ట్.
టెన్ డేస్ కొంతమందికి జాబులు బిజీగా ఉన్న వాళ్ళు టెన్ డేస్ రాలేని వాళ్ళకి ఏమైనా అవకాశం ఉంటుందా?
అవును, మినిమం ఇరవై నాలుగు గంటలు,
ఓహో రావచ్చు.
ఓ
మినిమం ఇరవై నాలుగు గంటలకి రావచ్చు. ఒక రోజు మినిమం ఒక రోజు, ఒక రోజన్నా ఉండగలగాలి.
ఓకే, ఒక రోజన్నా ఉండగలగాలి.
కళ్ళ గంతలు కట్టేసుకుని.
ఎస్ ఎస్ అట్లా పర్లేదు, మేము రెండు రోజులు ఉన్నాం, సంతోషం.
<laughs>
అంటే మేము మేము ఇరవై నాలుగు గంటల కంటే మూడు రోజులు ఉంటుంది, త్రీ డేస్ ఉండమంట, త్రీ డేస్ టూ డేస్
త్రీ డేస్ ఉన్నాం.
రైట్, మీరు వచ్చారు అప్పుడు.
Good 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 good.
అలా అది మినిమము. తర్వాత పది రోజులు ఉంటే ఉత్తమం.
ఎస్.
ఓకే, తర్వాత ఇది ఈ నవరాత్రి మరి సెప్టెంబర్ ట్వంటీ నైన్ నుంచి అక్టోబర్ లెవెన్త్ వరకు మనం పె- పెడుతున్నాం అన్నమాట. తొమ్మిది రాత్రులు కూడా తొమ్మిది పగళ్ళు కళ్ళ గంతలు కట్టేసుకుని ఉండడము. సో పదో వర్క్షాప్ కలిసి వచ్చింది. ప్రతి సంవత్సరం మనం ఎన్నెన్నో వర్క్షాప్స్ పెడుతున్నాం, ఆ, పెడుతూనే ఉంటాము. ఇందులో ఏంటంటే ముఖ్యంగా విపస్సన అని మనం మామూలుగా వెళ్తాం, తొమ్మిది పది రోజులు మనము
మౌనంలో ఉంటాం.
కూర్చొని వస్తాం, మౌనంలో ఉంటాం.
కూర్చుని వస్తుంటాం, మౌనంలో ఉంటాం కదా. అక్కడ ఏంటంటే పగటి పూటే మన మరి మౌనంగా ఉంటూ మధ్య మధ్యలో కళ్ళు ఓపెన్ చేస్తూ ఎన్నెన్నో అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా. ఇక్కడ ఏంటంటే కళ్ళు కూడా ఓపెన్ చేయకపోవడం వల్ల దీనికి ఇంకా వంద రెట్లు ఎక్కువ పవర్ఫుల్గా జరుగుతుంది
నైస్.
జరుగుతుంది అనేది ఆరా చేశారు.
జరుగుతుంది.
గుడ్.
తర్వాత
అంటే అంటే ఐ ద్వారా చాలా మనకి నెగిటివ్ వైబ్రేషన్ ఆలోచన ఎక్కువ వస్తున్నది గమనించారు,
ఆలోచనలు వస్తున్నాయి, ప్లస్ ఇంకా రకరకాలుగా వాళ్ళ ఎనర్జీ కూడా కోల్పోవడము ఎన్నెన్నో ఉంటుంటాయి.
కోల్పోవటం జరుగుతుంది.
మనము ఎందుకంటే, ఆ, నయనం ప్రధానం, సర్వేంద్రియానం నయనం ప్రధానం కదా. ఇందులోంచి ఎక్కువ శక్తి మనం కోల్పోతున్నాం,
అంటే యాక్చువల్ చెవుల ద్వారా, నోటి ద్వారా కంటే, ముక్కుల ద్వారా కంటే కళ్ళు ద్వారా ఎక్కువ శక్తిని
ఎస్,
ఎక్కువ శక్తి కోల్పోతున్నాం.
కోల్పోతున్నాం.
ప్రతి క్షణం.
మాకు మేము ఈ మూడు రోజుల్లో మేము దగ్గర మేము తెలుసుకున్న ఎక్స్పీరియన్స్ అంటే చాలా గురువుల దగ్గర కలిసిన తర్వాత ఒకటి అంటే చాలా మంది ప్లేస్లో స్పీచ్ ఎక్కువ ఉంటుంది, అంటే మాటల పూర్వకంగా చెప్పేది.
అవును, ఎక్కువ ధ్యానానికి ఇస్తున్నాము.
మీరు ఎక్కువ ధ్యానానికి ప్రాధాన్యత ఇస్తున్నారు.
అలానే మార్నింగ్ పూట హిందీ వాళ్ళకి ఒక గంట సేపు ఏమైనా క్వశ్చన్స్ ఆన్సర్స్ కానీ వాళ్ళకి, ఎందుకంటే ధ్యానం చేస్తున్నప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేరింగ్ క్వశ్చన్ ఆన్సర్స్ తీసుకున్నాం. సాయంత్రం పూట ఒక గంట సేపు తెలుగు వాళ్ళకి క్వశ్చన్ ఆన్సర్స్ తీసుకుంటాం అన్నమాట.
ఓ
ఎందుకంటే
ఈ క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చినప్పుడు I I క్లోజ్లో ఉంటుందిగా.
ఐ క్లోజ్లోనే ఉంటారు వాళ్ళు. ఉమ్.
ఓకే,
అంటే ఒక ఏదో ఒక ఒక యాభై సంవత్సరాలు జైల్లో పడేసిన తర్వాత ఒక మళ్ళీ జైలు నుంచి బయటకు వస్తే ఎలా ఉంటుంది,
అంటే ఆనందం, అంటే ఆనందం లోపల నింపి
అవును,
నింపి అలా అలా ప్రతి వాళ్ళ ప్లేస్లో అలా బ్రైట్నెస్, ఆ లైటింగ్ అద్భుతం అనిపించింది అనమాట.
ఆ కాంతి ఆగపడుతుంది.
అవును.
చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళారా, ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి.